స్కూల్లో రియాక్షన్స్ ఏంటి మీ ఫ్రెండ్స్ కానీ సార్స్ కానీ స్కూల్లో స్టార్టింగ్లో నేను ఫస్ట్ షెడ్యూల్ అయిపోయింది అప్పటికే ఫొటోస్ ఏం రిలీజ్ చేయలేను వచ్చాను నేను నార్మల్ చెప్పను ఈ సినిమా చేస్తాను ఈ సినిమా చేస్తున్నాను వాళ్ళు వచ్చారు ఏంట్రు ఎన్ని రోజులు రాలేదంటే షూట్ రా అన్న ఏ సినిమా అంటే అన్న ఒకరిద్దరు ఇట్లా చూశారు ఫైనాన్స్ కింద చూసి బొంగులే అన్న తెలిపారు వాళ్ళు ఒకరిద్దరు నమ్మారు ఆ నమ్మిన వాళ్ళు వెళ్ళి చెప్తాడు ఒక రియాక్షన్ నాకు బాగా మైండ్లో ఉండిపోయింది వాడు ముందు కూర్చున్నాడు వాడు సలర్లో చేశాడు అంటే వాడికి ఒకటి చెప్పాడు వెళ్ళి వాడు వెనక్కి తిరిగి ఎట్లా చూసి వాడు అంటే చెప్పుకుంటాడు చెప్పు ఉంటాడు లే అన్నట్టు చూశాడు నాకు బాగా కోపం వచ్చింది కానీ ఆపుకున్నా సరే వీళ్ళకి రిలీజ్ అయ్యి రిలీజ్ అవుతుంది తర్వాత నీల్ సార్తో ఫోటో పోస్ట్ చేశా అప్పుడు స్టార్ట్ అయింది బాగా బస్సు మన ట్రైలర్ సాంగ్ సెకండ్ ట్రైలర్ నుంచి ఫుల్ అసలు స్కూల్కి వెళ్ళగానే సలార్ సలార్ అంటారు అందరు అలా స్కూల్లో కూడా రెస్పెక్ట్ పెరిగింది అయితే రెస్పెక్ట్ అదే కొంచెం ఫ్యాన్ బేస్ రెస్పెక్ట్ పెరిగింది అదే